నాలాంటి కథ మీకు చెప్తాను, వింటావయ్యా నా కథ?
తప్పకుండా వింటాను. చెప్పండి అమ్మా, చెప్పండి.
నాలాంటి వాళ్ళ కథ మీరు వినాలి, తెలుసుకోవాలి, చూడాలయ్యా.
వింటానమ్మా, తప్పకుండా అమ్మా, చెప్పండి.
ఇదిగో తీసుకో. ఈ రోజన్నా పని దొరికిందమ్మా.
లేదే, దొరకలేదు.
ఇంట్లో తిండి గింజలు కూడా లేవు కదయ్యా, పని దొరకకపోతే ఎట్లా?
నేనేం చేసేదా? ఏడకు పోయిన పని లేదు లేదు అంటున్నారు. నేను మాత్రం ఏం చేసేది?
నాన్న,
ఏందయ్యా?
నాకు పుస్తకాలు కావాలి, బడికి పోవటానికి లేవు.
పుస్తకాలా? పుస్తకాలు గవర్నమెంట్ బడిలో ఇస్తున్నారు కదరా.
అయ్యా, అదే రాసుకునేటివి ఉంటాయిగా నోట్ బుక్స్, పెన్నులు, నోట్ బుక్స్ ఏం లేవు. నన్ను టీచర్లు స్కూల్కి రానియట్లేదు.
ఇంట్లో తినడానికి కూడు లేదంటే నీకు పుస్తకాలకి నేను డబ్బులు ఆడ నుంచి తెచ్చి ఇచ్చేదిరా?
ఎలానే అట్లంటే ఎలాగో అలా తెప్పి స్కూల్కి పోవాలి.
యాడ నుంచి తెచ్చేది?
ఇదిగో ఏమయ్యా, అటు ఆ పిల్ల వైపు ఒక్కసారి చూడు. అసలే లెగలేకుండా ఉంది. కనీసం పిల్లకు మందులకు డబ్బులు కూడా లేవయ్యా. మందులన్నా తెచ్చిపెట్టయ్యా.
ముందులు గవర్నమెంట్ ఆసుపత్రిలో రోజు తీసుకొచ్చి మింగిస్తున్నావు కదా.
అన్ని గవర్నమెంట్ ఆసుపత్రిలోనే దొరుకుతాయా? బయట కొనుక్కునే ఎన్ని ఉంటాయి?
అమ్మా, 2 రోజుల నుంచి ఏమి తినక నీరసం వచ్చిపో కళ్ళు తిరుగుతున్నాయమ్మా. తినటానికి 2 అరటి పళ్ళన్నా తీసుకురమ్మని చెప్పమ్మా అయ్యని.
పిల్ల కాయలన్నా తీసుకురాయ్యా పిల్లకి.
నన్ను తినండి, నన్ను తినండి. అసలే పనే దొరకలేదు, కూటికి తిండి లేకపోతే వాడికి పుస్తకాలకి డబ్బులు, మీకేమో మందులకి డబ్బులు. నేను ఆడిని తెచ్చేది? ఏడన్నా దూకి సత్తమంటారా?
యాదయ్యా, యాదయ్యా, ఆహా, దండాలు.
దండాలండి.
ఏంట్రా అందరూ రెడీగా ఉన్నారు పనికా?
పనా? పనికి పోవటానికి పని ఏడుందయ్యా బాబా?
ఏ పని లేదా?
లేదండి.
నీకు పని దొరక బాధపడుతున్నారు అయితే.
అవునండి.
చిత్తూరులో పని ఉంది, వెళ్తా.
చిత్తూరా? చిత్తూరా జాడి దూరం కదయ్యా.
ఏ ఎన్ని పగలు అనుకున్నారా? పని కోసం అమెరికా వెళ్ళి పనులు చేస్తుంటే చిత్తూరు బాగుంటారా? రేత్రి బస్సు ఎక్కితే తెల్లారు తిరిగి వచ్చా.
ఏందా? ఇంటిల్ల పాదికి పని, ఇంటి మొత్తానికి పని.
ఇంటి మొత్తానికి పని. ఒక్క కుటుంబం కానీ ఒక సంవత్సరం కానీ కుటుంబం మొత్తం కష్టపడితే అదిగో ఆ గుడిసె దిగి డాబాలు కట్టుకోవచ్చు.
అది కాదండి, ఇంట్లో అమ్మాయి ఏమో లేవలేకుండా ఉంది, గర్భిణండి, పిల్లోడేమో చదువుకుంటున్నాడు, ఎట్టా అని ఆలోచిస్తున్నాను.
ఆహా, తిక్కలోడా, యాది అంటే ఎవరు? నా మనిషి. ఇక ఈ అమ్మాయి తగ్గ పని నేను చూస్తా, వాడికి తగ్గ పని కూడా నేను చూస్తా.
ఎవరు తగ్గ పని వాడికి ఉందండి?
ఇక ఎంత చేస్తారు?
ఏడెంత అండి? రోజంతా పని చేస్తే 300 వస్తాయండి.
ఎంత?
300 వస్తాయండి.
ముష్టి 300. అదే చిత్తూరులో అనుకో, నా సామిరంగా 600.
ఇది రోజుకు 600 అండి ఒక్క మనిషికి.
రోజుకు 600, ఒక్క మనిషికి 600, వారానికి 2400 వస్తాయి. నెలకు వచ్చేసి 15,000. నలుగురు పోయారనుకో 60,000 వస్తాయిరా. రే కళ్ళు మూసుకొని ఒక్క సంవత్సరం కట్టబడితే ఆ గుడిసె బిగి 4 డాబాలు కట్టొచ్చు. తిక్కల మొహోడ. ఇదిగా నా కోసం రెడీగా ఉండరు ఈ పని.
కాదు అంటే దూరం అని ఆలోచిస్తాను.
ఇక ఈ అడ్వాన్స్ 10,000 ఉంచుకో,
ఎంతండి ఎంతండి?
10,000 అడ్వాన్స్ ఉంచుకోరా, 10,000 ఉంచుకో. తిక్కల మొహోడ.
10,000?
ఇక పని పోకుండా అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారా? నువ్వు నా వాడు కాబట్టి 10,000 ముందుగానే ఇచ్చిందే.
నిజమేనండి, పని చేయకుండా ముందుగానే అడ్వాన్స్ ఇచ్చారు. సరేనండి, సరే. అందరికి పని ఉందంటాగా. ఏమయ్యా ఏడట్ట పని లేదుగా, చిత్తూరులో పని ఉంది, వెళ్దాంగా.
వెళ్దామండి, వెళ్దాం.
సరేనండి.
ఇక రేత్రి బస్సు ఎక్కితే తెల్లారే కల్లా చిత్తూరులో ఉండొచ్చు. అర్థమైందా? నేను ఆడ కనపడతా, అంతేనా?
సరేనండి, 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 వస్తాంలేండి. ఏమయ్య
మంచిది.
ఏంద్ర మాట్లాడు?
దండాలండి.
దండాలు దండాలు. ఏ నా డబ్బులే?
ఏది మీ అప్పు డబ్బులండి? ఏమండో మాకు ఇప్పుడే చిత్తూరులో మంచి పని దొరికిందండి.
ఆహా, మంచిది.
కుటుంబం మొత్తం పోతున్నాం. ఒక 6 నెలలు ఆడ పని చేస్తే డబ్బులు మొత్తం వస్తాయి, మీ అప్పు ఒకసారి తీర్చేస్తానండి.
6 నెలలు
పని చేస్తే డబ్బులు వస్తాయి, మీ అప్పు తీర్చేస్తానండి.
ఎట్ట కనపడుతున్నారు నీ కంటికి నేను? 6 నెలలు దాకా ఆగమంటా నన్ను. ఇదిగో నువ్వు నా అప్పు కట్టంది ఇంట్లో నుంచి బయటికి పోవడానికి లేదు. నా డబ్బు కట్టి నువ్వు చిత్తూరు పోతావు, పుత్తూరు పోతావు, నీ ఇష్టం వచ్చిన చోటకి పో. నా సంగతి నీకు పూర్తిగా తెలియదు.
ఇప్పటికిప్పుడు డబ్బులు అంటే నేను ఆడ తెచ్చి కట్టేదండి?
ఏ అర్ధ తెచ్చి కడదామని తీసుకున్నావా? తీసుకున్నప్పుడు తెలియదు సంగతి. ఏ నా సంగతి నీకు పూర్తిగా తెలియదు. నేను తలుచుకున్నాను అనుకో, నీ సంగతి నేను తేల్చి పడేస్తా.
ఏమండి కనీసం మా వాడితో మాట్లాడవచ్చా?
ఏం మాట్లాడతారండి?
కనీసం అండి.
మాట్లాడు.
ఏ అదే ఎంత ఇవ్వాలరా?
అయ్యా ఆయనకు ఒక 25,000 బాకీ ఉన్నానండి.
25,000 ఇయ్యాలా? నేను మాట్లాడుతూ ఉండు. నా యాదే బాధపడి నా గుండె తరుక్కుపోతుంది. అయ్యగారు ఎంత ఇవ్వాలండి?
చెప్పు. 25,000 ఇవ్వాలండి.
25,000 ఇవ్వాలి. మీకు డబ్బులు కావాలా, పనివాడు కావాలా?
పనివాడు కూడా కావాలి.
పనివాడు కావాలా? అదిగా వాడు ఉన్నాడు.
ఇది పనికా? వాడు పసిపిల్లవాడు, వాడేం చేస్తాడు?
గొర్రెలు కాపించుకో, మేకలు కాపించుకో, బాతులు కాపించుకో, నీ కాళ్ళు పట్టించుకో, జీవితాంతం నీ దగ్గర పెట్టుకో. అడిగో వాడు ఉన్నాడు.
ఎందుకే వాడు వస్తాడంటావా?
నేను పంపిస్తాయా?
పంపిస్తావా?
నేను పంపిస్తా.
ఏది నువ్వు? సరే పంపి.
ఓ పాతిక కొట్టు.
పాతిక? ఇంకా ఏడ పాతిక?
అరే స్వామి, నువ్వు భలేవాడివే. ఈ రోజుల్లో 25,000 50,000కి పనివాడు జీవితాంతం మన దగ్గర పని పడి ఉండే పనివాడు ఎవడు దొరుకుతున్నాడు? నువ్వు ఆలోచించి వాడు ఆలోచించాలంటే ఆలస్యం అయిపోయింది, నీ ఇష్టం.
సరే సరే, ఇదిగో ఇదిగో.
మై హోనా.
పంపి.
అదే 5,000 కట్టించుకో, ఆ సరుకులు గిరుకులు చికెన్ తెచ్చుకో.
ఐదేళ్ళు ఐదేళ్ళు ఏందండి? ఏంది ఐదేళ్ళు?
నీకు బాగా ఎంత ఉన్నా ఆ బాకీ సంగతి మర్చిపో, నేను కట్టారా?
25,000 ఉన్నాను. ఎందుకని? ఏది నా 25,000 బాకీ కూడా కట్టారా?
అది ఒకటి తీర్చే ఇబ్బంది ఏం లేదు.
మీరు ధర్మాత్ములండి, మీరు ధర్మాత్ములు.
నువ్వు నావాడి. ఇదిగా అంటే పంపించు,
నేను పిల్లోడినా అంటే ఇప్పుడు మేమంతా ఒక చోట కాదండి పనిచేసేదే.
పిల్లోడి ఆయన పంపించు. నువ్వు ఇంకా ఎరుబోగులలో ఉన్నావా? ఇప్పుడు నువ్వేడ రేపు పనికి పోతేగా ఆలగొట్ట పక్కన గుడిసె వేసుకుని ఉంటావు. వాడు ఏడుంటాడు? వాళ్ళ ఇళ్లలో బిల్డింగ్లో ఉంటాడు. నువ్వేం తింటావు? పచ్చని మెతుకులు తింటావు. వాడు వాళ్ళు తిన్న బిర్యానీలు తింటాడు రా, 3 పూటలు తింటాడు. పైగా వాడు ఎక్కడ పనిచేసేది?
ఎక్కడండి?
స్వీట్ షాపులో.
ఏ స్వీట్ షాపులోనా? అంటే పెద్ద పెద్ద పనులు చేయరు మీరు. అబ్బో అటైతే బ్రహ్మాండం.
స్వీట్ షాపు స్వీట్లు కొనడానికి వచ్చేవాళ్ళు స్వీట్లు ఇవ్వటం, ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు నోట్లు తీసుకో.
అబ్బో క్యాషియర్ అనమాట. సరే అయితే పర్లేదులేండి.
ఆయన ప్రశాంతంగా ఉండండి.
సరేలేండి సరేలేండి.
ఏ రారా
ఒరే
నానా
పుట్టాడా మరే ఆయనతో పంపిస్తే డబ్బులు వస్తాయి.
నానా నానా
స్వీట్ షాప్లో పని అంట, సరేనా?
నానా, నీకు ఎట్లాగ ఆరోగ్యం బాగాలేదంటున్నావు కదా, ఒక పూట పనికి పోయి వచ్చి ఒక పూట చదువుకుంటా నానా.
అరే నువ్వు ముందు ఆడ పనికి పోరా, తర్వాత చూద్దామా. పో పో.
స్వీట్ షాపేగా నానా?
నువ్వురా.
స్వీట్ షాపేలే, స్వీట్ షాపేలే.
అంటే జాగ్రత్త పిల్లడు. ఇదిగో 6 నెలల తర్వాత మిస్మిస్లాడుతూ బయటకు రావాలా?
ఇదిగో నన్ను నమ్ము, నీ పిల్లడు నా పిల్లడు రాజు ఒక 3 నెలల తర్వాత చూడు, వాడిని అసలు గుర్తుపట్టకుండా చేస్తా.
మంచిది.
సరేలే, ఇబ్బంది లేదులే.
ఏమన్నా పిల్లలు జాగ్రత్త. సరేనండి.
రేపు పొద్దున.
చిత్తూరు పోవాలా? దా రండి పోదాం రండి.
ఆ కుర్చీ కుర్చీని తీసుకొని తగ్గి పెడతా. ఎంతన్నావు కదా పల్లెలు పల్లెలు పని చేయడానికే కుర్చీకి అగ్గి పెడతా. ఇదే ఇదిగో మట్టి కుప్పల్లా ఈ రాళ్ళు ఈ మొత్తం ఏడెత్తి అది ఆ పక్కనే పో.
ఏమండి, మీరు స్వీట్ చేపల పని అని చెప్పారు, పొద్దున్న దాకా మేకలు కాసి వచ్చానండి, మొత్తం ఒళ్ళంతా నొప్పిగా ఉందండి.
ఒళ్ళంతా నొప్పిగా ఉందయ్యా. నువ్వు రోజు పల్లెలు పల్లెలు తింటుంటే పెట్టి సాగుకోవడం నేనేమో ఊరగా తీసుకొచ్చుకోలేదయ్యా, డబ్బులు కట్టా పై పై లే లే అది మొత్తం దగ్గర. ఏయ్ తీ, అది తీసాడు పోయి.
చిట్టి చేతులతో తట్టలు మోస్తూ పొట్టలు నింపేవాళ్ళు, ఏడుపు మరకలు పాత పేలికలు తనువున మోసేవాళ్ళు, సౌభాగ్యపు విధాత జాతి కళలు ప్రదాతల, సౌభాగ్యపు విధాతల, జాతి కళల ప్రదాతల, ఏ పేగు ప్రేమకు పెట్టి పుట్టని స్వేచ్ఛా భారతి సవతి బిడ్డల, మన స్వేచ్ఛా భారతి సవతి బిడ్డల, ఓ భాగ్యం నీకిది శాపం. ఏ క్షణమైనా ఏదేమైనా వేదనలో ఆవేదనలో వేకువలో చీకటిలో
రేయ్, ఇట్రా.
పెను చీకటిలో.
నీకు ఇట్లా చెప్తే కుదరదురా.
ఆ
నీకు ఇట్లా చెప్తే అర్థం కావాలా?
ఏమండి,
పోయి ఆ బాత్రూమ్ కడుగు పో.
మీరు స్వీట్ షాప్ అని తీసుకొచ్చి మట్టి ఎత్తమంటున్నారు, చెత్త ఎత్తమంటున్నారు, బాత్రూమ్ కడగమంటున్నారు. ఇదేం పని అండి?
కడగవా?
నేను బడికి పోయే పిల్లగాడినండి. మా నాన్న స్వీట్ షాపులో పని అని చెప్పారండి.
అయితే రేయ్,
చూసారండి?
రేయ్ రే, ఒరే బుడ్డడా, రేయ్, ఒరే, ఇడేది పుట్టుకొని చచ్చాడు ఒక తన్నుకే. ఒరే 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 ఒరే, మరీ ఒక తన్నుకే చచ్చిపోయాడు వీడు. మనల్ని అడిగేవాడు ఎవడు ఉన్నాడులే. రే, ఈ నీడ్చి అవతల పాతి పెట్టండి, మన వాళ్ళు ఎవరు అడిగేవాళ్ళు లేరులే, తీసేయ్.
టైం ఎంత అయిందా? పనికి వెళ్ళాలి, తొందరగా పోదాంపా.
మామ ఈరోజు పని వద్దులే మామ.
పనికొద్దా?
ఆహా, పిల్ల కొంచెం మెత్తగా ఉంది మామ, నొప్పులు వచ్చేటట్టు ఉన్నాయి. ఈ రోజు వద్దులే, రేపు పోదాం.
నొప్పులు వచ్చేటట్టుందా? కానిపోయేటట్టుందా? పనికి పోకపోతే ఆయన ఒప్పుకుంటాడు, ఒప్పుకాడు ఎట్టే?
అదేంటి మామ, పిల్లని ఇట్లా పెట్టుకొని ఎట్లా వస్తాము?
అయ్యా
దండాలయ్యా.
ఏరా బయలుదేరండి పనికి, ఇప్పుడు ఆలస్యమైంది.
అయ్యా చిన్న మాట అయ్యా, ఇవాళ పనికి ఆగుతున్నానయ్యా, ఆగుతున్నానయ్యా.
ఏందిరా పనికి? రే ఈరోజు పనికి ఆగితే లక్షలు నష్టం రా. పని కావడానికి కుదరదు, బయలుదేరు బయలుదేరు.
కాదండి, పిల్ల నిండు కడుపుతో ఉందండి, నొప్పులు వచ్చేటట్టు ఉంది.
ఏంది
అందుకని ఇవాళ కొంచెం ఆ పని చూసుకుని రేపు పొద్దున్నే పనికి వస్తానులేండి.
నొప్పులు ఎవరికిరా?
పిల్లకయ్యా
అమ్మాయికండి.
నీకు కాదుగా నొప్పులు. రేయ్ కడుపు పోతేనే వచ్చే సంవత్సరం కడుపు వచ్చిందిరా. పొలం నష్టం వచ్చిందనుకో లక్షలు వస్తాయి. మీకు వస్తుందంటరా, మీరు కడతారా? బయలుదేరు పనికే.
ఏమండు ఏందండి అంత కఠినంగా మాట్లాడతారు? పిల్ల కాన్ పోయింది, రేపు పొద్దున వస్తా ఉంటుంది. మీ దగ్గర అప్పు ఉండమనే కదా, అప్పు ఎంతో చెప్పండి కట్టేస్తాం.
ఎంత అప్పున్నావు చెప్పయ్యా,
ఏది నా బాకీ కడతారా?
నీ బాకీ కడతాను చెప్పు.
5 లక్షలు అయింది కట్టండి అట్టయితే.
5 లక్షలా? 5 లక్షలు ఏందండి?
ఎందుకు 5 లక్షలు ఏందంటున్నావు? 25,000 నేను బాకీ చెల్లేసానా? నీకు 15,000 అడ్వాన్స్ ఇచ్చానా? మరి గుడిసెకి డబ్బులు ఇచ్చానా? వారం వారం సరుకులు తీసుకొస్తున్నానా? ఎవడిస్తాడు? అయినా లెక్కలు అడుగుతున్నావు ఏందే? ముందు దాని బాకీ అన్న తీస్తారా లేదా పనికన్నా వస్తారా? ఏ సంగతి తెలుసా?
ఏం చేద్దాం మామ?
ఇప్పటికిప్పుడు 5 లక్షలు అంటే మనం ఏడ తెచ్చి కడతాం?
ఏడ తీసుకుంటాం?
పైగా ఆ రోజు ఆయన ప్రామిసరీ నోటు మీద ఏలు ముద్రలో వేయించుకున్నాడు. అవి తీసుకుపోయి 10 మందిలో పెడితే మన పరువే పోతుంది.
నిజమేను మామ.
అమ్మాయికి ధైర్యం చెప్పు, మనం పనికి వెళ్ళొద్దాం.
అమ్మా ఇగో జాగ్రత్తగా ఉండమ్మా. ఇగో ఏమైనా ఇబ్బంది అయితే ఫోన్ చెయ్యి.
అవతల లక్షలు నష్టం వస్తే తొందరండి.
వస్తున్నామండి,
వస్తున్నామయ్యా. అమ్మ ఫోన్ చేయమ్మా, నాకు ఫోన్ చెయ్యి. జాగ్రత్త అమ్మా. ఇగో ఏమన్నా అవసరం అయితే పక్కన సుబ్బాయమ్మ అడుగు. జాగ్రత్తగా ఉండమ్మా,
జాగ్రత్త అమ్మ.
జాగ్రత్తగా ఉండమ్మా.
వాంతులతోటి వడలిపోయింది, జరిగేది తెలియక క్షీణించిపోయింది. లోన బిడ్డ ఎదగలేకపోయింది, నులక ఒళ్ళు మోయలేకపోయింది. కాని కాలంలోన కానుపు వచ్చింది. నొప్పులు పడలేక సొమ్మసిల్లిపోయింది.
లక్ష్మి,
అమ్మా అమ్మా, అయ్యో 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 అమ్మా అమ్మ లేమ్మా లేమ్మా, అయ్యో అయ్యో
లక్ష్మి, బిడ్డ
అయ్యో, బిడ్డ చచ్చిపోయాడయ్యా. అమ్మా అమ్మ లేమ్మా లేమ్మా, అయ్యో పిల్లలు ఆసుపత్రి తీసుకెళ్దాం పద. అయ్యో అయ్యో పిల్లలు ఆసుపత్రి తీసుకుపోదమ్మా.
అమ్మ, అమ్మ, చింతలు చింతలు.
చింతల్లి చింతల్లి లేమ్మా తల్లి. అయ్యో బిడ్డను నువ్వు తీసుకో రామ్మా.
ఏదిగా ఏయ్ చెప్పలేదు అనుకుంటావేమో, రేపు పొద్దున్న 4 గంటల కల్లా చేలో ఉండాలా? ఇదే లైను, అర్థమైందా? రెడీగా ఉండు.
బాబు మేము రాము, మేము పనికి రాము.
రారా ఏందిరా డబ్బులు కట్టేటప్పుడు మీరు వస్తారు, ఇప్పుడు ఆడవాళ్ళు చెప్తున్నారు ఏంది? ఏంది?
ఏమండి, మీరు అసలు మనుషులేనా? మీకు అసలు మానవత్వం ఉందా? ఊరుకునే కొంత ఎక్కువ చేస్తున్నారు. నిన్న బిడ్డ బాగలేదు, ప్రసవం అయింది, పని కాగుతామంటే అంత కఠినంగా వ్యవహరిస్తే నా బిడ్డ చచ్చిపోయిన బిడ్డది కానీ ఆసుపత్రి పాలైందండి.
పిల్ల ఆసుపత్రిలో ఉందయ్యా.
ఇప్పుడు మళ్ళీ పనికి రమ్మంటారు. అది కాదండి, అది సరే, నా పిల్లోడు తీసుకుని పనిలో పెట్టారు కదండి, నా కొడుకునండి.
కొడుకే.
వాడిని చూసి 8 నెలలైందండి. అసలు ముందు వాడు ఆడున్నాడు చూపిండి, అప్పుడు పని మాట మాట్లాడండి.
ఏయ్, వాడు 2 రోజులు చూడొచ్చు. ఇప్పుడు పని అయితే చాలా అంట అట్టు వచ్చుద్ది.
లేదు బాబు, మా పిల్లాడు చూపిస్తేనే మేము పనికొస్తాం.
అయ్యేమే అసలు మైండ్ ఉంది మాట్లాడుతున్నారు లేదా? కుదరదు, చాలా దూరం ఉన్నాడు. ఇప్పుడు కుదరదు, ముందు పనికి రండి.
పిల్లడి కంటే పని ఎక్కువ ఇవన్నీ కాదు, నా పిల్లోడు చూపించు, అప్పుడే పని ఉంది.
ఏం మాట్లాడుతున్నారా? పిల్లోడు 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 అంటారు. వాడు చచ్చి 6 నెలలు అవుతుంది. ఏదో తట్టెత్తుకొని పుచ్చుకుని వచ్చాడంట. అనవసరంగా వాడి నుంచి నాకు 25,000 బొక్క. వాడిని నమ్ముకుని పెట్టుబడి పెట్టాను నేను.
ఏయ్!
మీలాంటి వాళ్ళు వచ్చేది,
10,000 అడ్వాన్స్ కోసం కక్కుర్తి పడి నీ దగ్గర పనికొస్తే మా ఉపాధికి స్వేచ్ఛ లేకుండా చేస్తావా? 600 రోజు వేతనం ఇస్తావని వారానికి 1000 రూపాయలు ఇస్తావా? రోజుకు 30 రూపాయలు ముష్టేసి మా కనీస వేతనాన్ని దోచుకుంటావా? నీ వల్ల నా బిడ్డను కోల్పోయాను, నా కొడుకును కోల్పోయాను, నా కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం.
మీలాంటి వాళ్ళని పని చేసుకోవడం కూడా దండగ. ఈ సౌ మీరు చాలండి.
ఇదయ్యా నా కథ.
చూశానమ్మా, మీరు చెప్పిన బాధలన్నీ కూడా నేను కళ్ళారా చూశాను. మీ వాళ్ళ కోసమే అనేక స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి, ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మీ ద్వారా ఆర్డీఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. పద, మీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఆర్డీఓ గారికి చెప్పి మీ బాధలు తీరుస్తా. రామా రండి.
అని చెప్పి వీళ్ళని ఎవరైతే వెట్టి చాకరీ చేయించారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేశాము.
సార్ ఓకే సార్.
వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అమ్మ, మీరేం బాధపడాల్సిన పని లేదయ్యా, మీకు వెట్టి చాకరీ నుంచి విముక్తి కలిగించే పత్రం ఇస్తున్నాము, అది తీసుకోండి.
సార్
ఈ రోజు నుంచి మీరు ఇంకా విముక్తి అయినట్టే, వెట్టి చాకరీ అవసరం లేదు. 1976లో గవర్నమెంట్ వెట్టి చాకరీ నిరోధక చట్టం తీసుకుంది. భారతదేశంలో అప్పటి నుంచి వెట్టి చాకరీ మీద నిరోధం, ఎవరైతే వెట్టి చాకరీ చేయిస్తారో వాళ్ళని శిక్షించబడతారు, ఇబ్బంది లేదు. మీరు ఇప్పుడు పునరావాసంగా ఈ 30,000 తీసుకొని ఉంచుకోండి. వెట్టి చాకరీ చేయడం అనేది నిషేధించడం జరిగిన తర్వాత మీరే కాదు, గవర్నమెంట్, ఎన్జిఓలు వెట్టి చాకరీ మీద ఎంత పని చేసినా ప్రజలు అనేది అవగాహన కలిగి ఉండాలి. అవగాహన కల్పించుకోండి మీరు.
ఓకేనండి, మీరు చెప్పింది సార్ చెప్పింది
పనిలో చేరేటప్పుడు ఏందా, ఎలాంటి పని, ఏం పని అని ఆరా తీసుకొని పనిలో చేరాలంటారు.
ఆరా తీసుకొని తెలిసిన వాళ్ళ దగ్గరే పనికి వెళ్ళండి. అడ్వాన్సుల కోసం ఆశపడి వెట్టి చాకరీ బారిన పడవద్దు.
నమస్కారం అండి.
ఓకేనయ్యా, సార్ చెప్పింది ఓకేగా.
వెట్టి చాకరీని నిర్మూలిద్దాం, బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం. వెట్టి చాకరీని నిర్మూలిద్దాం, వెట్టి చాకరీని నిర్మూలిద్దాం, వెట్టి చాకరీని నిర్మూలిద్దాం.
ఉందామా, చూస్తూనే ఉందామా, వెట్టి చాకిరి భూతాన్ని తరిమి తరిమి కొడదామా, చూస్తూ ఉందామా, చూస్తూనే ఉందామా, వెట్టి చాకిరి భూతాన్ని తరిమి తరిమి కొడదామా. కరుడు గట్టిన స్వార్థం వెర్రి తలలు వేస్తుంటే, కరుడు గట్టిన స్వార్థం వెర్రి తలలు వేస్తుంటే, జీవితాలు కాల రాసి నాశనమే చేస్తుంటే చూస్తూ ఉందామా, చూస్తూనే ఉందామా, వెట్టి చాకిరి భూతాన్ని తరిమి తరిమి కొడదామా, వెట్టి చాకిరి భూతాన్ని తరిమి తరిమి కొడదామా, వెట్టి చాకిరి భూతాన్ని తరిమి తరిమి కొడదామా.